రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి
ఇందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి
బ్రహ్మస్వరూపిణే
వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే.
వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే.
అద్య పూర్వోచ్చరతే వంగుడగ్రహ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ.
శుభతిథౌ
అందరూ చేతులు జోడించి ఓసారి మీ గోత్రనామాలు, మీ యొక్క పిల్లల పేర్లు అందరూ కూడా మంచిగా ఒకసారి స్మరణ చేసుకోండి అమ్మా.
అమ్మా అందరూ రెండు చేతులు జోడించి నమస్కార ముద్రలో మీ గోత్రము, మీ ఇంటి పేరు, మీ కుటుంబ సభ్యుల పేర్లను, ముఖ్యంగా చదువుకునేటువంటి పిల్లలు సంతానం యొక్క పేర్లను, ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారి పేర్లను ఒక్కసారి స్మరణ చేసుకుని ఆ సరస్వతి అమ్మవారికి నమస్కారం చేసుకోండి.
శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిగుణాత్మికా స్వరూపిణి శ్రీ జ్ఞాన సరస్వతీదేవి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం అస్మిన్ దివసే శ్రీ మహాసరస్వతీదేవి ప్రీత్యర్థం యథాశక్తి పంచోపచార సహిత అష్టోత్తర శతనామార్చన పూజాఖ్యం అహం
గుణాత్మికా స్వరూపిణి శ్రీ జ్ఞాన సరస్వతి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం అష్టోపచార పూజ కరిష్యే.
రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి సరస్వతి అమ్మవారి శ్లోకాన్ని చెప్తారు.
కరిష్యే.
అందరూ కూడా స్మరణ చేయండి. అందరూ చెప్పండి.
అందరు చెప్పండి. సరస్వతి మహాభాగే
సరస్వతి మహాభాగే
మహాభాగే విద్యా
విద్యా కమలలోచని
విద్యా
కమలలోచని
మాలోచనే విద్యారూప
విద్యారూప విశాలాక్షి
విద్యారూప విశాలాక్షి
విశాలాక్షి సర్వ
సర్వ విద్యా
సర్వ విద్యా
విద్యా ప్రదేహి
ప్రదేహి మే
ప్రదేహి మే
మే శరదిందు
శరదిందు సమాకారే
శరదిందు సమాకారే
సమాకారే
పరబ్రహ్మ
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 స్వరూపిణి
స్వరూపిణి
స్వరూపిణి భాసరా
వాసరా పీఠ నిలయే
వాసరా పీఠ నిలయే
పీఠ నిలయే సరస్వతి
సరస్వతి నమోస్తుతే.
సరస్వతి నమోస్తుతే.
నమోస్తుతే. శిరస్సు వంచి ఆ బాసరా జ్ఞాన సరస్వతి అమ్మవారికి నమస్కారం చేసుకోండి.
యా కుందేందు తుషారహార ధవలా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర దేవైః సదా వందితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాఢ్యాపహ.
తుషారహార్దధవళా యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండమండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుతిభిర్దేవై సదా వందితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశేషజాడ్యాపహ.
మీ అందరి ముందు సరస్వతి అమ్మవారి విగ్రహములు, ఆ జ్ఞాన సరస్వతి అమ్మ మీ అందరి ముందు విగ్రహంగా ఉంది.
ఒక్కొక్క పువ్వు వేసి
మీ అందరి వద్ద పూజా ద్రవ్యములు కూడా ఉన్నాయి. అమ్మవారి యొక్క ఆరాధన జరుగుతూ ఉంటుంది. భక్తులందరూ స్వయంగా అమ్మవారిని పూజిస్తూ ఓం సరస్వత్యై నమః, ఓం సరస్వత్యై నమః అంటూ పూజ చేస్తూ ఉండండి.
ఓం సరస్వత్యై నమః. ఓం మహాభద్రాయై నమః.
ఓం మహాభద్రాయై నమః.
ఓం మహామాయాయై నమః.
ఓం మహామాయాయై నమః.
ఓం వరప్రదాయై నమః.
ఓం వరప్రదాయై నమః.
ఓం.
ఓం.